ఓం శ్రీమాత్రే నమః. హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని ఆ కామాక్షి అమ్మవారిని అయితే వేడుకుందాము. ఇది కామాక్షి అమ్మవారి పదహారు శుక్రవారాల పూజలో భాగంగా ఇది పద్నాలుగవ వారం. మీకు అందరికీ తెలుసు కదా, నేను కామాక్షి అమ్మవారి పదహారు శుక్రవారాల పూజ అయితే చేసుకుంటున్నాను. ఇప్పుడైతే పద్నాలుగవ వారం పూజ ఇది. మీరు తప్పకుండా మన ఛానల్లో అన్ని శుక్రవారాల పూజలు ఉంటాయి, షార్ట్స్ కూడా ఉంటాయి, ఫుల్ వీడియోస్ కూడా ఉంటాయి. అలాగే ప్లేలిస్ట్ ఓపెన్ చేసినా సరే కనిపిస్తాయి, తప్పకుండా చూడండి. కామాక్షి అమ్మ పదహారు శుక్రవారాల పూజ మనం చేసుకుంటే చాలా చాలా మంచిది. ఇది శుక్రవారం చేసుకుంటాం కనుక అమ్మవారికి ఇష్టమైన రోజు మనం ఎలాగూ సహస్రనామాలు అన్నీ చదువుకుంటాము. అలాగే దానిలో భాగంగా మనం కామాక్షి అమ్మ పూజ చేసుకుంటే చాలా మంచిది. దీనికి విధి విధానం అంటే ఒక వారము ఒక దీపము, రెండవ వారము రెండు దీపాలు అలా పెట్టుకుంటూ దీపాల పూజ ఇది చాలా విశేషంగా ఉంటుంది. కామాక్షి అమ్మ అష్ గణపతి పూజ అనంతరము కామాక్షి అమ్మ అష్టోత్తరము, అలాగే కామాక్షి స్తోత్రము, మనకి వీలైతే లలితా సహస్రనామాలు అవి ఏవి అమ్మవారి నామాలన్నీ చదువుకుంటే చాలా మంచిది. ఏ ధార్మికమైన కోరికలైనా తీరుకు కోరుకుంటే అమ్మ తప్పకుండా చూస్తారు. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే కదా. ఇప్పుడైతే మనము దుర్గా సప్తశతిలోన అర్గల స్తోత్రం అయితే చదువుకుందాము. అమ్మవారి పూజ మీరు అలా చూస్తూ ఉండండి. ఓం అస్య శ్రీమదర్గలా స్తోత్రమంత్రస్య విష్ణుర్ఋషిః అనుష్టుప్ఛందః శ్రీ మహాలక్ష్మీః దేవత శ్రీ జగదంబా ప్రీతయే సప్తశతి పాఠాంగత్వేన జపే వినియోగః. మార్కండేయ ఉవాచ. ఓం జయంతి మంగళా కాళీ భద్రకాళీ కపాలిని దుర్గా క్షమా శివా ధాత్రీ స్వాహా స్వధా నమోస్తుతే. జయత్వం దేవి చాముండే జయ భూతార్తిహారిణి జయ సర్వగతే దేవి కాళరాత్రి నమోస్తుతే. మధుకైటభవిద్రావి విధాతృవరదే నమః. రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి మహిషాసురనిర్నాసి భక్తానాం సుఖదే నమః. రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి రక్తబీజవధే దేవి చండముండ వినాశిని రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి శుంభస్యైవ నిశుంభస్య ధూమ్రాక్షస్య చ మర్దిని రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి వందితాంఘ్రియుగే దేవీ సర్వసౌభాగ్యదాయిని రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి అచింత్యరూపచరితే సర్వశత్రువినాశిని రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి నతేభ్యః సర్వదా భక్త్యా చండికే దురితాపహే రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి స్తువద్భ్యో భక్తిపూర్వం త్వాం చండికే వ్యాధినాశిని రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి చండికే సతతం ఏ త్వామర్చయంతీహ భక్తితః రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి దేహి సౌభాగ్యమారోగ్యం దేహి మే పరమం సుఖం రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి విదేహి ద్విషతాం నాశం విదేహి బలముచ్చకైః రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి విధేహి దేవి కళ్యాణం విదేహి పరమాం శ్రియం రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి సురాసురశిరోరత్ననిగృష్టచరణేంబికే రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి విద్యావంతం యశస్వంతం లక్ష్మీవంతం జనం కురు రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి ప్రచండదైత్యదర్పఘ్నే చండికే ప్రణతాయ మే రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి చతుర్భుజే చతుర్వక్త్ర సంస్థుతే పరమేశ్వరి రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి కృష్ణేన సంస్థుతే దేవి శశ్వద్భక్త్యా సదాంబికే రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి హిమాచలసుతానాథ సంస్థుతే పరమేశ్వరి రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి ఇంద్రాణీపతి సద్భావపూజితే పరమేశ్వరి రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి దేవి ప్రచండదోర్దండదైత్యదర్పవినాశిని రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి దేవి భక్తజనోద్దామ దత్తానందోదయేంబికే రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి పత్నీం మనోరమాం దేహి మనోవృత్తానుసారిణీం తారిణీం దుర్గసంసారసాగరస్య కులోద్భవాం. యదం స్తోత్రం పఠిత్వా తు మహాస్తోత్రం పఠేన్నరః స తు సప్తశతీ సంఖ్యా వరమాప్నోతి సంపదాం. ఓం ఇతి శ్రీ మార్కండేయ పురాణే దేవ్యాః అర్గలాస్తోత్రం సంపూర్ణం.
ఇది కామాక్షి అమ్మ పూజ పదహారు శుక్రవారాల పూజలో భాగంగా పద్నాలుగు వారం నేను చేసుకునే పూజ. అలాగే మనము అర్గల స్తోత్రం కూడా చదువుకున్నాము. అయితే అమ్మవారి పూజ చేసుకుంటే చాలా మంచిది. కంచి మహాస్వామి వారు ఈ పూజను చెప్పారని తెలియచేశారు. తప్పకుండా మీకు వీలుంటే పూజ అయితే చేసుకోండి. దీనికి మనము ఎంత కష్టపడవలసిన అవసరం లేదు. అమ్మ తొందరగానే కరుణిస్తారు. దీపాలు ఓన్లీ దీపాలు, శుచి, శుభ్రత, ఉల్లి తెల్లుల్లి తినకుండా ఉంటే చాలు. వీలుంటే ఒక పూట తిని ఉపవాసం ఉండొచ్చు, లేకపోతే ఒక పూట తినొచ్చు. అమ్మ దయ ఉంటే మనకు అన్నీ ఉన్నట్టే కదా. దీపాలే ఇందులో ప్రధానమైనవి అన్నమాట. ఈ దీపాలు ప్రతి వారము అవే దీపాల్లో మనము పెట్టాలి. వేరే ఊరు వెళ్లకుండా ఒక్క దగ్గరే పూజ చేసుకుంటే చాలా మంచిది. వెళ్ళవలసి వస్తే ప్రమిదలన్నీ తీసుకొని వెళ్ళి అక్కడ కూడా పూజ చేసుకోవచ్చని తెలియచేశారు. Thank you for watching.